చీరల పేరిట సిరిసిల్ల పద్మశాలిల బతుకును బజారు పాలు చేసి ఇవాళ ఇలా ఆగం చేసిన ఘనత కూడా వారికే దక్కింది. అలా గత 7-8 సంవత్సరాల నుండి బతుకమ్మ చీరల పేరిట ఇక్కడ బతుకమ్మ చీరలు తెలంగాణ ఆడపడుచులకు బతుకమ్మ చీరలు అనే ఒక ఉద్దేశం కొద్దీ ఏదైతే బతుకమ్మ చీరలు నేయించిండ్రో దాని పుణ్యమా అని చెప్పి సిరిసిల్ల పట్టణంలో ఉన్న చేనేత పరిశ్రమ అంతా కూడా కుంటుపడి కేవలం అది కొంతమంది చేతుల్లోనే కేంద్రీకృతమై ఇక్కడ అనాదిగా వస్తున్న చేనేత పరిశ్రమ, ముఖ్యంగా కాటన్ పరిశ్రమ అంతా కూడా కుంటపడిపోయింది. ఇవాళ బతుకమ్మ చీరలు ఈ ప్రాంతంలో మొదలు పెట్టినప్పుడు సిరిసిల్ల పట్టణంలో ఇంచుమించు 37,000 నుంచి 38,000 పవర్ లూమ్స్ ఉండేటి. ఇవాళ ఇవి వచ్చిన తర్వాత మ్యాక్స్ సొసైటీలు పుట్టుకొచ్చినాయి, ఎస్ఎస్ఐ యూనిట్స్ పుట్టుకొచ్చినాయి. ఇవన్నీ పుట్టుకొచ్చి ఎవరి దగ్గర మరమగ్గాలు లేకున్నప్పటికి కూడా వారికి బతుకమ్మ చీరలు ఆర్డర్ ఇచ్చి ఇలా బతుకమ్మ చీరలు నేయించి ఇలా కమిషన్ల కకృతి కొరకు కొట్టి ఇలా ఇక్కడ నేత పరిశ్రమను, అంటే ముఖ్యంగా కాటన్ పరిశ్రమను, దానికి అనుబంధంగా ఉన్న ఇవాళ డయ్యింగ్ పరిశ్రమను ఇవాళ సర్వనాశనం చేసిన వ్యక్తి ఎవరయ్యా అంటే కేటీఆర్ అని చెప్పక తప్పదు. ఆయన ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి, రాష్ట్రం మొత్తం కూడా ఆయన మంత్రిత్వ శాఖ కేవలం IT, municipality శాఖ మంత్రి, జౌళి శాఖ మంత్రి అయినప్పటికీ కూడా అన్ని మంత్రివర్గాలను కూడా తన గుప్పిట్లోనే పెట్టుకొని ఒక ఏలుడు ఏలిన మంత్రి గారు పాపం ఇక్కడ బతుకమ్మ చీరలకు రావాల్సిన డబ్బులు ఎవరైతే ఆరుగాలం కష్టపడి తమ చెమటోర్చి బతుకమ్మ చీరలు నేస్తే వాళ్ళకు బిల్లులు చేయించిండు, టోకెన్లు ఇచ్చిండు. కానీ వాళ్ళ అకౌంట్లలో డబ్బులు వేసిన మనిషిండి ఈయనే. అంటే ఇవాళ ఈయన వచ్చి మళ్ళా నక్క వినయాలు ప్రదర్శిస్తూ ఇవాళ కొంగ జపాలు చేస్తూ ఇవాళ నేను మీకు డబ్బులు రాకుంటే నేను ప్రభుత్వం మెడలు వంచి నేను ఇప్పిస్తానని చెప్పి అలా ఇవాళ బీరాలు పడుతుంది. అలా ఇవాళ నిజంగా కూడా చేతనైతే చేవ ఉన్నట్టయితే అప్పుడు డబ్బులు ఎందుకు వేయలేదో ఒకసారి ఆయనకైనా ఆత్మవిమర్శలు చేసుకోవాలని చెప్పి నేను ఆయనకి విజ్ఞప్తి చేస్తున్నా. అంతేకాకుండా దాంతోపాటు కేవలం ఆ డబ్బులను ఎర్రగా చూపించి మీకు బకాయిలు వస్తాయో రావని చెప్పి భయపెట్టించి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి ఇలా రాజకీయ అవసరాలకు వాడుకొని ఆయన పబ్బం గడుపుకున్నాడు తప్ప వాళ్ళపైన ఎటువంటి ప్రేమ లేదని చెప్పి అలా తేట తెల్లం అయిపోయింది. అలా ఇప్పటికైనా ఈ ప్రాంతంలో సిరిసిల్ల బిడ్డలు, ముఖ్యంగా సిరిసిల్ల పట్టణ బిడ్డలు ఆయన ప్రేమ ఎటువంటిదో సిరిసిల్ల పట్టణం పైన ఒక్కసారి ఆలోచించుకోవాలని చెప్పి వారందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్న. ఇవాళ మున్సిపల్ శాఖ మంత్రి ఆయనే హయాంలో ఇవాళ మున్సిపాలిటీ వాళ్ళు ఇంచుమించు 160 కోట్ల రూపాయల బకాయి ఎలక్ట్రిసిటీ బిల్లులు ఇవాళ అప్పుండి ఇవాళ అభివృద్ధి చేసిన అంటాడు. మరి అభివృద్ధి ఎక్కడ చేసిండో ఒక్కసారి చెప్పాలి. ఇలా మున్సిపాలిటీలో ఇలా మున్సిపాలిటీ శాఖ వారు, మున్సిపాలిటీ వాళ్ళు, సిరిసిల్ల మున్సిపాలిటీ వారు ఇలా కరెంటు బిల్లులు కట్టకపోవడమే అభివృద్ధి ఒకసారి చెప్పాలి. ఈ సిరిసిల్ల మున్సిపాలిటీని స్వయం సమృద్ధిగా చేసినట్టయితే ఈ 7 విలీన గ్రామాలను కలిపిన తర్వాత స్వయం సమృద్ధి జరుగుతుంది, ఈ పట్టణం విస్తరిస్తుంది, దీని రెవెన్యూ పెరుగుతుంది, దీని ద్వారా వచ్చే డబ్బులతోనే పట్టణాన్ని నేను అభివృద్ధి చేయొచ్చని చెప్పి ఆ రోజు బీరాలు పలికి ఇవందరూ వ్యతిరేకించినప్పటికి కూడా ఆ 7 గ్రామాలను విలీనం చేసి మరి ఆ రెవెన్యూ ఎక్కడ పోయిందో ఇలా చెప్పాలి. ఇవాళ కరెంటు బిల్లులు కట్టకపోతే నిన్న మొత్తం ఇలా సిరిసిల్ల పట్టణం అంతా కూడా అంధకారమైంది, మీ అందరు కూడా తెలిసి. ఇవాళ ఈయనే నేను పరిపాలించిన బంగారు తెలంగాణ చేసినాం, స్వచ్ఛ తెలంగాణ వచ్చింది, స్వచ్ఛ సిరిసిల్ల అయింది, ఇలా అభివృద్ధి పథంలో సిరిసిల్ల పట్టణాన్ని చేసినాం అని ఇక్కడ ఉన్న కొంతమంది సన్నాసులు కూడా మాట్లాడుతున్నారు. ఇలా మరి వారి అభివృద్ధి ఇదే అని ఒకసారి ఇలా మీరు దానికి సమాధానం చెప్పాలని చెప్పి వారందరూ కూడా ఇలా నేను డిమాండ్ చేస్తున్నా. దాంతోపాటు ఇలా సిరిసిల్లలోని స్ట్రీట్ లైట్లనే బంద్ చేయడం కాకుండా సిరిసిల్లలోని పాఠశాలలకు కూడా నిన్న కరెంటు కట్ చేయడం జరిగింది. ఇవాళ బిల్లులు కట్టలేని దయనీయ స్థితిలో అప్పుల ఊబిల్లోకి రాష్ట్రాన్ని నెట్టి ఇవాళ అవాకులు చెవాకులు పేలుతూ ఇవాళ మొసలి కన్నీరు గారుస్తున్నారు. ఇవాళ ఈ అవాకులు చెవాకులు పెట్టి ఇవాళ మొసలి కన్నీరు గారుస్తుండ్రు కేటీఆర్ గారు. వారికి వత్తాసు పలుకుతూ ఇవాళ ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న బండి సంజయ్ గారు, ఇవన్నీ కూడా ఇక్కడ 20,000 మంది కార్మికులు ఉన్నారట. అయ్యా బండి సంజయ్ గారు, ఒక్కసారి వస్తే నేను చూసి ఇక్కడ ఎంతమంది కార్మికులు ఉన్నారో. కేవలం ఇక్కడ ప్రత్యక్షంగా ఈ వృత్తిపైన ఆధారపడ్డ వాళ్ళు దేనికంటే దానికి రెడీ. నేను ఇవాళ కార్మిక సంఘాలతో మాట్లాడదామా, ఇవాళ పవర్ లూమ్ సెక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడదామా, ఈ పవర్ లూమ్ కూడా ఆగిపోవడం వల్ల 20,000 మంది రోడ్డున పడ్డా అని చెప్పి మాట్లాడుతుండే. ఇవాళ ఎంపీగా ఉన్నాడు, వారి ప్రభుత్వం అధికారంలో కేంద్రంలో ఉంది. అలా ఇవాళ ఆయన కూడా ముసలి కన్నీరు గారుస్తుంది. ఇవాళ చేనేత వృత్తిపైన జీఎస్టీ పరిధిలోకి తీసుకొచ్చి వాళ్ళు వద్దు బాబో కుయ్యో మొర్రోని మొత్తుకున్నప్పుడు కూడా నూలు పైన జీఎస్టీ విధించిన ఘనత ఎవరికి దక్కిందయ్యా అంటే ఇవాళ బీజేపీ ప్రభుత్వానికి దక్కింది. అప్పుడు ఈయనకు నోరు పెగలలే. సిరిసిల్లలో పద్మశాలీలు ఉన్నారు, వాళ్ళకు నూలు అవసరం ఉంటుంది, దానిపైన జీఎస్టీ తగ్గిస్తే వాళ్ళు బాగుపడతారన్నది అప్పుడు ఆయనకు సోయి లేదు ఇవాళ ఆ రోజు. కానీ ఇవాళ వచ్చి ఇలా ఎవరైతే పాలిస్టర్ వస్త్ర వ్యాపారులు బంద్ చేస్తుండ్రో ఆ బంధు ఇలా కాంగ్రెస్ పార్టీ యొక్క ఈ పరిపాలన విధానం అయినట్టు చెప్తండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కేవలం 40 రోజులైంది. అలా ఆ బంద్కు కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలకు ఎక్కడ కూడా సంబంధం లేదు. అది కూడా తెలుసుకోకుండా ఇబ్బడి ముబ్బడిగా ఏదో పేపర్లో రావాలి, మేము రాయాలి, మాకు కలం ఉన్నది, మాకు ఎంపీ అనే పదవి ఉన్నది అని చెప్పి రాయడం వారికి తగదని చెప్పి ఇవాళ నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ బతుకమ్మ చీరల పుణ్యమా అని చెప్పి ఏవైతే బతుకమ్మ చీరలు ఇక్కడ వాళ్ళు నేస్తుండ్రో ఈ తరతరాలుగా వాళ్ళు పాలిస్టర్ తెల్లగుడ్డను వివిధ ట్రేడర్లకు అమ్ముకునే వాళ్ళు సిరిసిల్ల ప్రాంతంలోని ఇలా వస్త్ర వ్యాపారులు. ఈ బతుకమ్మ చీరలు ఎప్పుడైతే 4-5 నెలలు వాళ్ళు ఈ బతుకమ్మ చీరల మీద పడ్డప్పుడు ఆ వస్త్రాన్ని ఉత్పత్తి చేయలేక అక్కడ ఉన్న ప్రైవేట్ ట్రేడర్స్కి అమ్మకపోతే, సప్లై చేయకపోతే వాళ్ళు మాలేగాంకి వెళ్ళి అక్కడి నుంచి నిరంతరం 365 రోజులు వాళ్ళకు ఆ తెల్లగుడ్డ సప్లై అవుతుంది. కాబట్టి ఇక్కడ నుండి గుడ్డను కొనడం మానేసినారు వాళ్ళు. ఇది ప్రైవేట్గా ఉండే వ్యవహారం. ఇవాళ దాన్ని ప్రభుత్వం పైన నెట్టాలని చెప్పి ఇక్కడున్న ఎమ్మెల్యే గారు కానీ, ఇక్కడికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీ గారు కానీ మా పైన నెట్టాలని, ఆ నెపం మా పైన నెట్టాలని చూస్తుండ్రు. కనీసం అవగాహన లేకుండా, ఈ యొక్క ప్రాంత సమస్యల పట్ల అవగాహన లేకుండా, దాన్ని తెలుసుకోకుండా ఇవాళ కేవలం పేపర్లలో రావాలి, మేమేదో చేసినప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి యాదకొచ్చినట్టుంది. ఇలా మళ్ళీ బండి సంజయ్ గారికి ఈ సిరిసిల్ల ప్రాంతంలోని సమస్యల గురించి, పద్మశాలుల గురించి, వారి గురించి జ్ఞాపకం వచ్చినట్టుంది. బహుశా ఇవాళ కేవలం ఎలక్షన్ల స్టంట్ తప్ప బండి సంజయ్ గారు మాటలు రాసినారు లేక కేవలం అవగాహన రాహిత్యంతో రాసింది. వారికి ఇది ఇక్కడ 20,000 మంది కార్మికులు లేరనేది వాస్తవం. ఇవాళ ఒక 4,000 నుంచి 5,000 మంది కార్మికులు ఇవాళ ఇక్కడ ప్రత్యక్షంగా ఉన్నారు. వారిపైన ఇంకొక 4,000 నుంచి 5,000 మంది కార్మికులు పరోక్షంగా జీవనాన్ని కొనసాగిస్తుండ్రు. అంత కొడితే 10,000 మంది కార్మికులు మాత్రమే ఇక్కడ ఉంటారు సిరిసిల్ల పట్టణంలో అనేది ఆ వాస్తవాన్ని వాళ్ళు తెలుసుకోవాలి. 10,000 మంది కార్మికులను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంది, అది మా ప్రభుత్వం పైన ఉంది. తప్పకుండా దానికి తగిన చర్యలు మా ప్రభుత్వం తీసుకుంటుంది. ఆ బాధ్యత కూడా మేము వహిస్తున్నాం అని చెప్పి వారికి తెలియజేస్తున్నాం. ఇవాళ బతుకమ్మ చీరల ఎప్పుడైతే సీజన్ స్టార్ట్ అయిద్దో బయ్యాలు వస్తారు ఇక్కడికి. ఓ 2-3 వేల మంది బయ్యాలు బయట నుంచి వస్తారు. అంటే వెరసి ఈ సిరిసిల్ల పట్టణంలో బయటి నుంచి వచ్చే ఇవాళ జార్ఖండ్, ఉత్తరాంచల్, అదే మాదిరిగా బీహార్, ఉత్తరప్రదేశ్ నుంచి వాళ్ళు ఎవరైతే మరమగ్గాల పైన పనిచేయడానికి వాళ్ళు ఒక 2,000 నుంచి 3,000 మంది వాళ్ళు వస్తారు. వాళ్ళు భారతీయులే. ఇక్కడ తప్పకుండా వారికి కూడా వచ్చినప్పుడు అన్ని సదుపాయాలు సమకూర్చాల్సిన బాధ్యత కూడా స్థానిక ప్రభుత్వాలపైన, రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంటుంది. తప్పకుండా వాటి కొరకు కూడా మేము చర్యలు తీసుకుంటాం. ఇవాళ కేటీఆర్ గారు ఇలా బకాయిలు ఇవ్వండి లాస్ట్ ఇయర్. ఆ బకాయిలు ఇంతవరకు కూడా వాళ్ళకి 200 కోట్లు 250 కోట్లు బకాయిలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఆ బకాయిలు తీరుస్తామని చెప్పి ఇవాళ ఎప్పుడైతే పద్మశాలి సోదరులు వాళ్ళ సంఘంలో పెట్టిన మీటింగులో మేము చెప్పడం జరిగింది. ఈ మంత్ ఎండింగ్ వరకు కానీ ఫస్ట్ వీక్లో కానీ తప్పకుండా కొంతమేర బకాయిలు తీరుస్తాం మేము, మీరు అధైర్యపడాల్సిన పని లేదు. ప్రభుత్వాలు మారినంత మాత్రాన ఇవాళ మీరు చేసిన పనికి బిల్లులు రాకుండా పోవు. ఇవాళ అది మా బాధ్యత. కాకపోతే ప్రభుత్వం మారింది కాబట్టి ఇవాళ మాకు కొంత సమయం పడుతుంది. ఎందుకంటే వారి పరిపాలనలో జరిగే విపరీతమైన మార్పుల వల్ల, ఆ మార్పుల వల్ల ఇవి మహానుభావులు ఖజానా బొక్కసాన్ని ఖాళీ చేసిన విధానం వల్ల కొంత టైం పడుతుంది. తప్పకుండా మీకు అండగా ఉంటాం. ఇవాళ మేము రాజకీయాలను మీకు రావాల్సిన బిల్లుల్లో మేము ఎక్కడ కూడా ఉపయోగించమని చెప్పి ఇలా మేము చెప్పడం జరిగింది. ఇవాళ తప్పకుండా ఈ ప్రాంతం పైన ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డగా ఇవాళ వారి బాకీలను, వారికి రావాల్సిన బకాయిలను తీర్చే బాధ్యత నేను తీసుకుంటున్నాం. మేమందరం కూడా ఇలా మా ప్రభుత్వం కూడా తీసుకుంటుంది. త్వరలోనే వాళ్లకు కొంతమేర బకాయిలు వచ్చాయని కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాం ఇవాళ. దాంతోపాటుగా నిన్న మొన్న సార్ వచ్చిండు, మళ్ళీ కేటీఆర్ సారు అప్పుడు చెప్పిండు కదా, 2009లో చెప్పిండు, నేను గెలిస్తే ఈయన్నే ఇల్లు కట్టుకుంటా, నేను ఈయన్నే ఉంటా, నా కొడుకుని ఇక్కడి బల్లనే చదివిస్తా, నా బిడ్డని ఇక్కడి బల్లనే చదివిస్తా, నేను సిరిసిల్ల మీతోనే తిరుగుతా అని చెప్పిన వ్యక్తి ఎన్నడూ కూడా వాటిని పట్టించుకున్న పాపాన పోలే. మొన్న కూడా మళ్ళీ ఎలక్షన్లో ఓడిపోతానని చెప్పి భయం కొద్దీ గెలిస్తే వారానికి 2 రోజులు వస్తా అని చెప్పిండు. కానీ ఇప్పుడు అప్పుడప్పుడు మళ్ళీ వచ్చి సావుకో పెళ్ళికో వచ్చిపోతుండు. రావాల్సిందే, ఎందుకంటే ప్రజాప్రతినిధి కాబట్టి ఇవాళ కార్యకర్తల యొక్క కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడం దాన్ని మేము ఆహ్వానిస్తున్నాం. వచ్చినప్పుడు మాట్లాడే విధానం మార్చుకోవాలి. అలా వారు ఏం చేసినారు, గతంలో మేము ఏం చేసినాం, ఇప్పుడు మేము ఏం మాట్లాడుతున్నాం, గతంలో ఏం మాట్లాడినాం, ఇప్పుడు మాట్లాడేదానికి పొంతనుందా, ఇలా మేము మనుషుల్లాగానే బిహేవ్ చేస్తున్నాంలా, అధికారంలో ఉన్నప్పుడు మేము ఏం మాట్లాడినాం, అధికారం కోల్పోయిన తర్వాత మేము మతి తప్పి మాట్లాడుతున్నామా, స్థిమితం కోల్పోయి మాట్లాడుతున్నామనే ఒక విచక్షణను ఉపయోగించుకోవాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధి పైన ఉంటుంది. ఇవాళ ఇలా సర్పంచుల కొరకు ఆయన గలమిప్పుతాడట. సర్పంచుల గలాన్ని నొక్కిందే ఆయన కదా, వాళ్ళ గొంతులను కోసిందే వాళ్ళు కదా. ఇవాళ అనేక మంది సర్పంచులు వాళ్ళ అగచాట్లను చెప్పుకోవడానికి అనేక మార్లు మీ ముందుకొచ్చి మేము మీకు వినతి పత్రాలు ఇచ్చుకుంటాం, మా కష్టాలు చెప్పుకుంటామంటే పోలీసు పహారాలో వచ్చి ఇవాళ ఎప్పుడు కూడా వాళ్ళ దగ్గర కూడా రాని వ్యక్తి ఎవరయ్యా అంటే ఇలా కేటీఆర్ అని చెప్పక తప్పదు, మీ ప్రభుత్వం అని చెప్పక తప్పదు. ఇవాళ వాళ్ళతో అనేకమైన పనులు చేయించారు. మెడపైన కత్తి పెట్టి ఇవాళ స్వచ్ఛ సర్వేక్షణ అని చెప్పి, స్వచ్ఛ అభియాన్ అని చెప్పి, ఇవాళ హరిత హారాలని చెప్పి, శ్మశాన వాటికలని చెప్పి, దోబీ ఘాట్లని చెప్పి, ఇవన్నీ కూడా వాళ్ళు కష్టపడి భార్యల మెల్లోని పుస్తలు కూడా తాకట్టు పెట్టి తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులను అమ్మి ఇలా వాళ్ళు వాళ్ళ బాకీలు తెచ్చుకుంటూ ఇవన్నీ కడితే వాళ్ళకు బిల్లులు ఇయ్యంది పోకుండా కేవలం కరోనా వల్ల వచ్చిందట. ఇవాళ ఆఖరికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్లను కూడా ఇవాళ మీరందరూ కూడా డైవర్ట్ చేసి వాళ్ళ ఉసురు పోసుకున్నది మీరు కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఇక్కడనే మన సిరిసిల్ల జిల్లాలోనే నా జ్ఞాపకం ఉన్నంత వరకు ఓ సర్పంచ్ గారి ట్రాక్టర్ను వేలం వేయడం జరిగింది. ఇల్లంతకుంట మండలంలో ఒక సర్పంచ్ ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇవాళ ఇవన్నీ కూడా నీ కళ్ళ ముందు జరిగినప్పటికి కూడా ఇలా కళ్ళు లేని కబోదిలాగా, ఒక చెవులు లేని చెవిటివాడి మాదిరిగా ఇలా ప్రవర్తించింది మీరు కాదా అని చెప్పి ఇలా నేను కేటీఆర్ గారిని అడుగుతున్నాను. ఇవాళ మా మంత్రివర్యులు శ్రీమతి సీతక్క గారు చెప్పడం జరిగింది, మేం మీకు అండగా ఉంటాం, మీ బిల్లులలో పేమెంట్లలో ఎటువంటి తేడా రానీయం, తప్పకుండా మీ బిల్లులు మేము పే చేస్తామన్నది. ఇలా మీ పుణ్యమా అని చెప్పి శ్మశాన వాటికలు కట్టిస్తే చాలామంది సర్పంచులు ఆ శ్మశానంలో శవాలై ఆ శ్మశాన వాటికల్లోకి వెళ్ళింది. ఇలా ఈ శ్మశాన వాటికల డబ్బులు రాలే. ఇవాళ పోతే ఎక్కడ చూసినా సర్పంచులు ఇవాళ మాకు బిల్లులు రావాలి, మేము అప్పుల పాలైనాం, మిత్తులు కట్టలేక వస్తున్నాం అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటే ఇవాళ మళ్ళేదో ఎలక్షన్లు వచ్చినాయని చెప్పు ఏమో ఆత్మీయ సమ్మేళనం పేరిట మళ్ళొక్కసారి వాళ్ళని బురిడి కొట్టించే ప్రయత్నం చేస్తుంది. ఇలా అయ్యా కేటీఆర్ గారు, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామిక హక్కులను, పౌర హక్కులను అన్నింటిని కూడా కాలరాచి ఇవాళ ఏదైతే స్థానిక సంస్థలకు ఇవ్వాల్సిన గౌరవం కూడా ఇవ్వకుండా వాళ్ళు నిర్వర్తించాల్సిన విధుల్లో కూడా మీరు ఆటంకం కలిగిస్తూ ఇలా నిధులను కూడా రానియకుండా అడ్డుపడ్డ ఘనత ఎవరికి దక్కిందంటే మీకు తప్ప ఇంకొకటి కాదు. ఇవాళ ఇటువంటి చిల్లర మల్లర రాజకీయాలు చేయకూడదని చెప్పి నేను వారి విజ్ఞప్తి చేస్తున్నా. ఇక ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే గారు కానివ్వండి, బండి సంజయ్ గారిని, ఎందుకంటే మేము మొదటి నుంచి కూడా చెప్తున్నాం, ఇవి రెండు కూడా ఒకటే నాణానికి రెండు వైపులు అని చెప్పి. ఈ బండి సంజయ్ గారు ఇన్నాళ్ళు మాట్లాడలే వీళ్ళకు రావాల్సిన బిల్లుల గురించి. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి అధికారం రాగానే ఈయనకు బిల్లులు యాదికొచ్చినాయి. ఇవాళ మరి ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీగా వాళ్ళ బిల్లులు ఎందుకు పే చేయాలని చెప్పి ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఆయన నోరు పెగలలే. ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మా పార్టీ ఎంపీ గారు ఇక్కడ అంతకుముందు పొన్నం ప్రభాకర్ గారు అనేకమైన అభివృద్ధి పనులు చేపట్టిండు. ఇక్కడ ఇలా టెక్స్టైల్ పార్క్ యొక్క అభివృద్ధి కొరకు ఆ రోజు కావూరు సాంబశివరావు గారి ఆధ్వర్యంలో అధ్యయనం చేయించి దాని అభివృద్ధి కొరకు అనేకమైన చర్యలు తీసుకోవడం జరిగింది. అలా ఆ పార్కు పోతుంటే కేటీఆర్ గారు ఆ పార్కుని ఇక్కడి నుంచి తరలిస్తుంటే బండి సంజయ్ గారికి అప్పుడు నోరు పెగలడేయాల. ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడ కేంద్రీయ విద్యాలయాన్ని తీసుకొచ్చిండ్రు, ఈఎస్ఐ హాస్పిటల్ తీసుకొచ్చిండ్రు. ఇవాళ మీ కేంద్ర ప్రభుత్వ పరిధిలో నూలు పోగు పైన GST విధించినప్పుడు మీరు నోరు మెదపలే, కానీ మేము మెదిపినాం. మా రాహుల్ గాంధీ గారు నోరు మెదిపిండ్రు. ఇవాళ వాటటువంటి చర్యలపైన దయచేసి మీకు ఈ ప్రాంత అభివృద్ధి పైన ప్రేమ ఉన్నట్టయితే వాటిపైన చర్యలు తీసుకోండి తప్ప ఏదో నోటికొచ్చినట్టు మాట్లాడితే ఇవాళ ప్రజాప్రతినిధిగా మీ గౌరవాన్ని మీరు ఇనుమడింపజేసుకోవాలి తప్ప తగ్గించుకోకూడదని చెప్పి ఈ ఇద్దరి ప్రజాప్రతినిధులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా ఇవాళ.